ఏటూరు నాగారం మండలం చల్పాక గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను ప్రజలకు తెలియజేసేందుకు బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు కార్యక్రమం చేపట్టింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ములుగు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు పల్లె పల్లె తిరుగుతూ ఇంటింటికి చేరి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మోసాన్ని వివరించారు. కాంగ్రెస్ పార్టీ 420 హామీలతో ప్రజలను మభ్యపెట్టి గెలిచాక వాటిని అమలు చేయకపోవడంతో ప్రజల్లో చైతన్యం కల్పించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం కొనసాగుతోంది.
అప్పుడు పత్రం అతుకుపెట్టి పోయినరా మీ ఇంటి ముందట? ఏమని చెప్పిండ్రు? పెన్షన్ మీ మహిళలకు 2500 ఇస్తా అని చెప్పిండ్రా?
బాబంటనే నాకు ఇస్తానన్నారు.
అవా కాదవ్వా, మీకు 2500 పెన్షన్ ఇస్తా అని చెప్పిందా కాంగ్రెస్ పార్టీ?
మాకు ఇల్లే లేదా?
కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఆ రోజు ఎలక్షన్ అప్పుడు చెప్పిండ్రా లేదా? ఇచ్చిండ్రా? ఇప్పుడు 2500 ఇయ్యలే కదా.
కయ్యలు
అదే కేసీఆర్ ఇచ్చిందే వస్తుంది మీకు. కేసీఆర్ చెప్పిందే, వీళ్ళు చెప్పింది. ఇంకా మీ మహిళలకు వీళ్ళకైతే అది కూడా లేదు కదా. మీకు పెన్షన్ వాళ్ళకి వస్తుంది, వచ్చింది అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు మీకు వచ్చిందా అమ్మా? ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీ 22 నెలల నుంచి 55,000 బాకీ ఉంది మీకు, అవునా కాదా? ఇప్పుడు రేపు వచ్చినప్పుడు ఏం అడుగుతారు వాళ్ళని?
ఇల్లు లేవనాలి.
కాదు, మీకు పెన్షన్ వచ్చిందా?
నా ఇల్లు అయితే కూలిపోయింది, వస్తుంది పింఛను.
అవా ఇల్లుకి ఎట్లన్నా అడగాలి. 2500 రూపాయలు మీకు ఇచ్చిండ్రా? మీకు ఇస్తుండ్రా? మీరు అడుగుతారా లేదా వాళ్ళని?
అడుగుతాం.
మీకు 55,000 బాకీ ఉంది బాబు. ఇప్పుడు మీ ఇంట్లో పెళ్ళిళ్ళు అయినాయి ఈ మధ్యన ఎవరికన్నా?
అయినా వీళ్ళకైందా వాళ్ళకై వాళ్ళకు కూడా
ఎవరికి కాదు, మీకు తులం బంగారం ఇస్తా అని చెప్పిండి, ఇచ్చిందమ్మా?
ఇవ్వలేదు.
ఇగో ఇక మీరు ఇంతకంటే ఎక్కువ నేను ఏం చెప్తా, ఇగో తులం బంగారం ఇచ్చింది. వచ్చినప్పుడు అడుగుతారా లేదా?
అడుగుతాం.
మళ్ళీ వాళ్ళని మోసపోయి మళ్ళీ వేస్తారా ఓట్లు?
అయ్యో.
Thank you.